World AIDS Day. AIDS Day అంటే అందరికీ తెలుసు కదా, దీని గురించి అందరికీ అవేర్నెస్ ఉంది కదా. ఎయిడ్స్ అనేది చాలా అంటే ఏంటంటే మోస్ట్ డేంజరస్ అన్నమాట.
నెక్స్ట్ టైం ఆటో సరిపోదు. పైసా యాడ్ చేస్తే కరెక్ట్ కదా.
దీని గురించి మనం ఇప్పటికే చాలా వరకు తెలుసుకున్నాం. ఇది దేని వల్ల వస్తుంది అంటే లైంగిక సంబంధాలు ఎక్కువ పెట్టుకునే వాళ్ళకి వస్తుంది.
తొందరగా ఇగో ఫోటో తీస్తున్నాం చూడు.
అర్థమవుతుందా? అంటే వాళ్ళ నుండి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఒకరికి ఇన్ఫెక్షన్ వస్తే మిగతా వాళ్ళకి. ఇదేంటంటే మెయిన్గా మన ఇమ్యూనిటీ పైన చూపిస్తుంది వైరస్ అన్నది. ఇది రావడం వల్ల ఏమవుతుందంటే మన వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా వరకు తగ్గిపోయి ఏదైనా ఈజీగా మనకి వ్యాధులు అనేవి వచ్చేస్తాయి. చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇమ్యూనిటీ తగ్గిపోతే ఏమవుతుంది, రోగ నిరోధక శక్తి లేకపోతే ఎవరికి ఉన్నా మనకి ఈజీగా వచ్చేస్తుంది పక్క వాళ్ళ నుంచి. ఇమ్యూనిటీ పైన మెయిన్గా ఇది ఎఫెక్ట్ చేస్తుంది అనమాట హెచ్ఐవి అన్నది. ఓకేనా? మెయిన్గా ఇది ఎక్కువ లైంగిక సంబంధాలు ఎక్కువగా పెట్టుకున్న వాళ్ళకి వస్తుందన్నమాట. ఇంకా ఏదైనా ఆల్రెడీ హెచ్ఐవి ఉన్న పేషెంట్స్ నీడిల్స్ కానీ ఇంజెక్షన్స్ ఇస్తారు కదా, వాళ్ళ నీడిల్ మనము తీసుకున్నా కానీ దానివల్ల కూడా వస్తుంది. అర్థమవుతుందా? బ్లడ్ నుంచి కూడా స్ప్రెడ్ అవుతుంది, సీమన్ నుంచి కూడా స్ప్రెడ్ అవుతుంది, వెజైనల్ ఫ్లూయిడ్స్ నుంచి కూడా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అర్థమవుతుందా? ఇంకా రెక్టల్ ఫ్లూయిడ్స్ నుంచి ఏదైనా ఏది నీరులాగా ఉన్నా మన బాడీ నుండి అది వాళ్ళకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే ఆల్రెడీ హెచ్ఐవి వచ్చిన పర్సన్ నుండి ఇంకొక పర్సన్కి రావడానికి ఈజీగా ట్రాన్స్మిట్ అయిపోతుంది అనమాట. సో దీనికి వ్యాక్సిన్ అనేది ఇంతవరకు రాలేదు. దీనికి మెయిన్ ఏంటంటే నివారణే మార్గం. అంటే రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవడం తప్ప దీని గురించి మనం ఇంకా చేసేది ఏమి ఉండదు. సో ముందే చాలా జాగ్రత్తగా తీసుకుంటే మనం దీన్ని రాకుండా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట, హెచ్ఐవి రాకుండా. అర్థమవుతుందా? దీనికి మెయిన్గా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ట్రీట్మెంట్ లేకుండా ఏది లేదు. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. మంచిగా మంచి ఆహారం అవన్నీ తీసుకోవాలి. దీని మెయిన్ లక్షణాలు కొన్ని కొన్ని స్టేజెస్ని బట్టి ఉంటాయి అన్నమాట. జనరల్గా ఏమొస్తుందంటే ఫీవర్ వస్తూ ఉంటుంది, గొంతులో ఇన్ఫెక్షన్ లాగా నార్మల్గానే దగ్గు, జలుబు, ఊరికూరికే వీక్ అయిపోవడం, ఊరికూరికే జ్వరం రావడము, విపరీతమైన దగ్గు ఉంటుంది, ర్యాషెస్ ఉంటాయి, ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చిన వాళ్ళకి టీబీ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట తొందరగా. ఎందుకంటే టీబీ అనేది కూడా ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. సో హెచ్ఐవి వచ్చిన వాళ్ళకి టీబీ రావడం కూడా చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా మనం బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మడానికి లేదు. ఎవరున్నా వాళ్ళు కూడా నార్మల్ మనుషులాగే తిరుగుతారు కదా. సో వాళ్ళ నుంచి జాగ్రత్త చూసుకోవాలంటే మనం ఫస్ట్ హైజీనిక్ మెయింటైన్ చేయాలి. బయట ఎక్కడ వెళ్ళేసి వచ్చినా మంచిగా వాష్ చేసుకోవాలి. మనకి ఏమైనా దెబ్బలు తగిలితే దాన్ని బయటకు వెళ్ళినప్పుడు కవర్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఉంటే మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. అర్థమవుతుందా? హైజీనిక్ మెయింటైన్ చేస్తే ఎప్పుడు ఎవరికి ఏం రాకుండా ఉంటాయి. ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ చేసుకోవడము, క్లీన్గా సరౌండింగ్స్ మెయింటైన్ చేయడము, ఇవన్నీ చేయాలి. ఓకేనా? Thank you.